అయిపోయింది, అంతా అయిపోయింది. ఈరోజు బిర్యానీ మొత్తం నాశనం అయిపోయింది. ఎప్పుడు లేనిది నేను రెస్టారెంట్ స్టైల్లో మీకు బిర్యానీ చూపిద్దామని ట్రై చేశా. అంతే, మీకు ఏదైనా చూపిద్దామనుకుంటానా, అంతే, అది నాశనమే. ఇంకా ఇది ఇంత మాడిపోయింది చూడండి, ఎలా చేశానో చూసేయండి. ఫస్ట్ చికెన్ని పెరుగు వేసుకొని, ఉప్పు, కారం, మసాలాలు వేసుకొని, కొత్తిమీర, ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకొని అంతా కలిపి పక్కన పెట్టేసుకున్నాను. బాస్మతి రైస్ని ఒక 1 అవర్ నానబెట్టేసి తర్వాత ఉడకబెట్టాను. ఉడకబెట్టడానికి పెట్టిన తర్వాత నిమ్మకాయలో కొద్దిగా ఫుడ్ కలర్ అయితే యాడ్ చేసుకున్నాను. రెస్టారెంట్ స్టైల్లో రావాలి కదా, అందుకని పైన ఇలా హోల్స్ లాగా పెట్టుకొని నిమ్మకాయను అందులో కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఫుడ్ కలర్ని అయితే మొత్తం స్ప్రెడ్ అయ్యేలా చేసేసుకున్నాను అనమాట. నేను కలర్ఫుల్గా ఉంటుంది, చాలా బాగుంటుంది అన్నట్టు ఇలా ట్రై చేశాను. పైన ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా అన్నీ వేసి ఒక 25 మినిట్స్లో ఫ్లేమ్లో పొయ్యి పైన పెట్టేస్తే అంతే అండి. ఇక వేడి వేడి బిర్యానీ అయితే రెడీ అయిపోయింది.
మన.
ఎంత బాగా వచ్చింటుందో అని ఈగర్గా వెయిట్ చేసి చూస్తే ఏముంది, కిందంతా మాడిపోయింది. కానీ టేస్ట్ మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉందండి. మాడిన ముక్క కూడా సూపర్ టేస్టీగా అనిపించింది. చాలా అంటే చాలా బాగుంది. కొంతమందికి ముక్కలు మాడితే ఇష్టం కదా, మా ఇంట్లో అయితే ఇష్టంగా తినేశారు. అసలు చూడండి, కొద్దిగా కూడా మిగలలేదు. మీకు ఈ వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.